శ్రీమన్మహాగణాధిపతయే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో మనకు ఈ ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి మార్చి ఒకటో తారీఖు మిడ్ నైటు పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు పంచగ్రహ కూటమి పేరుతో ఐదు గ్రహాలు కుంభరాశిలో సంచరించబోతున్నాయి. మనకు గత జీవితాల్లో షష్టగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, ఇలా చతుర్గ్రహ కూటమి, త్రిగ్రహ కూటమి అంటే ఇట్లా మనకు ఒకే స్థానంలో రెండు మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు, ఐదు గ్రహాలు కలవడాన్ని మనం గమనించుంటాం. కానీ ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి అనే కుంభరాశిలో ఏర్పడుతుంది. పంచగ్రహాలుగా రవిబుధులు, అదేవిధంగా రాహువు, శుక్రుడు మరియు కుజగ్రహ సం కుజగ్రహాలుగా తెలియజేయడం జరుగుతుంది. ఈ ఐదు గ్రహాలు ఒకే స్థానంలో సంచరించేటప్పుడు ప్రత్యేకంగా రవి రాహువులు గనక కలిస్తే పట్టుదలకు సంబంధించిన పనులు కానీ, విద్యుత్తుకు సంబంధించిన సంస్థల్లో ఇబ్బందులు, కొన్ని రకాల సమస్యలు ఎదుర్కోవడము, అదేవిధంగా కుజుడు సంచరిస్తున్న కుజుడు సంచరిస్తున్న కారణంగా మాటకు సంబంధించిన కొన్ని మాట్లాడే సందర్భంలో ఆలోచించకుండా మాట్లాడడం వల్ల తీసుకునే నిర్ణయాల వల్ల ఎదుర్కొనే సమస్యలు, అదేవిధంగా శుక్రుడు ధనానికి, ఆర్థిక లాభానికి అధిష్టాన దేవుడుగా, బుధుడు బుద్ధిబలానికి, తెలివిగా మాట్లాడే జ్ఞానానికి అధిష్టాన దేవుడుగా మనకు గ్రహాల యొక్క స్వభావాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇలా ద్విగ్రహాలు అంటే రెండు రెండు గ్రహాలు కలిపినప్పుడు రవిగ్రహంతో బుధుడు గనక కలిస్తే బుధ ఆదిత్య యోగము అని అంటారు. ఈ బుధ ఆదిత్య యోగము చాలా యోగ్యమైనది. వారి వారి జీవితాలలో ఉన్నతమైన జీవితాన్ని, పేరు ప్రతిష్టలు పొందే విధంగా అనుకూలిస్తుంది. అదే సందర్భంలో శుక్రుడు గనక కలిశారు అని అంటే ఇక్కడ అస్తంగ ఈ యొక్క శుక్రుడు ఎప్పుడైతే కలుస్తాడో బుధాదిత్య యోగ ఫలితాన్ని సంపూర్ణంగా పొందలేకపోవడానికి కారణమవుతుంది. శుక్రుడు చేరడం వల్ల ఏదైతే బుధాదిత్య యోగంలో మనం పొందాలనుకున్న ఫలితాలను ఆయన ఇవ్వనీయకుండా చేయడం అనేది జరుగుతుంది. తత్కారణంగా యోగం ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల పరిస్థితుల్లో మనం సమస్యలు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి విశిష్టత గురించి తెలుసుకుంటూ ఒక్కొక్క రాసుల వారిగా ఏ ఏ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు, ఏ ఏ పరిహారాలు ఆచరించడం వల్ల మిగిలిన రాసులకు అత్యుత్తమమైన ఫలితాలు పొందుతారు అన్న విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందాం.
ప్రత్యేకంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి గురించి మనం పెద్దగా భయపడవలసిన విషయం కాదు అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఆరులో షష్టగ్రహ కూటమి ఏర్పడిన సందర్భంలో మనకు కరోనా పేరుతో అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్న సంగతి అందరికీ తెలిసినదే. ఎక్కడైతే ఈ యొక్క శని భగవంతుని యొక్క స్థానంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి జరగడం కారణంగా భారీగా జనసమూహం ఏర్పడే ప్రదేశాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. శక్తికి మించిన పనులు చేయరాదని సూచనగా తెలుసుకోవాలి. విద్యుత్తుకు సంబంధించిన పనుల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యుత్ రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు చేసే విషయాలలో ప్రస్తుత కాలంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. షష్టగ్రహ కూటమి వల్ల మనం అనేక రకాల సమస్యలు కోవిడ్ పేరుతో ఎదుర్కొన్నప్పటికీ పంచగ్రహ కూటమిలో కొన్ని పరిస్థితుల కారణంగా జాతకరీత్యా మనం ఆచరించే పరిహారాల కారణంగా కొన్ని శుభ ఫలితాలు అందరూ పొందడానికి అవకాశం ఉంది. ప్రస్తుత కాలంలో ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. గ్రహ సంచార ఫలితాలను గురించి తెలుసుకునే ప్రయత్నంలో మేషరాశిలో చంద్రుడు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖు నాడు పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మార్చి నెల ఒకటో తారీఖు మిడ్ నైట్ పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయంలో ప్రస్తుతం ఇది వృషభ లగ్నంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మిథున రాశిలో గురుగ్రహ సంచారము, సింహరాశిలో కేతుగ్రహ సంచారము, అదేవిధంగా కుంభరాశిలో రవిరాహు బుధులు మరియు శుక్రకుజులు సంచరిస్తున్నారు. మీనరాశిలో శని సంచారం జరుగుతూ ఉన్నది. ప్రస్తుత కాలంలో మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతూ ఉంది. అదేవిధంగా మేషరాశి వారికి, కుంభరాశి వారికి కూడా ప్రత్యేకంగా ఈ యొక్క శని భగవంతుని యొక్క స్వక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో పంచగ్రహ కూటమి జరుగుతున్న కారణంగా ఒక్కొక్క రాశుల వారీగా వివరంగా తెలుసుకుందాం. కన్యారాశి. ఈ యొక్క కన్యారాశి జాతకంలో కనుక మనం పరిశీలించినట్లయితే ప్రత్యేకంగా లగ్న రాజ్యాధిపతి అయిన బుధుడు ఆరవ స్థానంలో సంచరిస్తూ ఉన్నారు. అదేవిధంగా వ్యయస్థానాధిపతి అయిన రవితో కూడా కలిసి ఉండడము, ఇక్కడ శత్రు రుణ రోగాలకి స్వస్థానం ఆరో స్థానం అంటారు కాబట్టి ఈ యొక్క ఆరో స్థానంలో ఉన్న గ్రహాలను బట్టి వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని విషయాలలో సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వర్తక వ్యాపారస్తులకు ఎటువంటి వాగ్వివాదాలు కలగకుండా జాగ్రత్త పడాలి. ధన సంబంధమైన విషయాలలో తలదూర్చరాదు. నూతన పెట్టుబడులకు దూరంగా ఉండాలి. ముఖ్యమైన విషయాలలో పనులు తొందర, ఒత్తిడి, ఆలస్యం అధికమవుతున్నప్పటికీ వీలైనంత వరకు ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళడం అత్యుత్తమమైన ఆలోచనగా చెప్పడం జరుగుతుంది. ధన సంబంధమైన విషయాలలో అనవసరమైన ఖర్చులు ఎదురవుతాయి. ప్రత్యేకంగా జీవిత భాగస్వామికి సంబంధించి కూడా కొన్ని సందర్భాలలో మాట పట్టింపులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కళ్యాణం కాని వారికి కళ్యాణం ఆలస్యమయ్యే సూచన ఎక్కువగా కనబడుతున్నప్పటికీ గురుబలం సంపూర్ణంగా ఉండడం చేత ఆలస్యంగా శుభవార్తలు వినే అవకాశం ఉంది. చింతించాల్సిన అవసరం లేదు. కుటుంబంలో శుభ కార్యక్రమాలకు సంబంధించిన శుభవార్తలు ఈ యొక్క పంచగ్రహ కూటమి దాటిన తరువాత వినడానికి అవకాశం ఉంది. ప్రస్తుత కాలంలో ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు ఆరో స్థానంలో సంచరించడము, అదేవిధంగా తృతీయ అష్టమాధిపతి అష్టమాధిపతితో కలిసి ఈ యొక్క షష్టమ స్థానంలో సంచరిస్తున్న కారణంగా ముఖ్యమైన విషయాలలో తొందరపాటు పనికిరాదు. కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు వాయిదా వేయండి. రాజకీయ నాయకులు మీ యొక్క పదవీ యోగ్యతకు సంబంధించిన విషయాలలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ గురించి చెడు ప్రచారం జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాలి. అష్టమ స్థానంలో చంద్రగ్రహ సంచారం చేత మానసిక ఒత్తిడి, ఆందోళన అధికమవుతాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. తల్లిగారితో సంప్రదింపులు చక్కగా జరపాలి. రాజ్యస్థానంలో చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు సంచరిస్తున్న కారణంగా ఆలోచించి తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా తప్పక శుభ ఫలితాలు పొందుతారు. వ్యయ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా పరిస్థితులు మిమ్మల్ని చిన్నాభిన్నం చేస్తాయి. అసలు ఎందుకురా ఈ జీవితం, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేనే ఎందుకు ఇలా ఉన్నాను అంటే అవుతుందా కాదా, చేద్దామా వద్దా, చేయగలమా లేదా అనే సందేహము ప్రతిరోజు ప్రతి పనిలో కూడా అనిపిస్తూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. వీలైనంత వరకు చెడుని ఆలోచించకుండా భవిష్యత్తుకు సంబంధించి మంచి జరగడానికి ప్రస్తుత కాలంలో మాత్రమే మనకి ఇలా ఉంది, రాబోయే జీవితం చాలా గొప్పగా ఉందని పాజిటివ్గా మిమ్మల్ని మీరు తయారు చేసుకోవాలి. అలా ఎప్పుడైతే ఆలోచిస్తారో భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా శుభ ఫలితాలు పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. ప్రత్యేకంగా ఈ యొక్క కన్యారాశి వారు ఈశ్వరునికి ఓం నమఃశివాయ అని శివపంచాక్షరి మంత్రంతో ప్రతిరోజు ఈశ్వరునికి ఆవు పాలతో అభిషేకిస్తూ ఉన్నట్లయితే ఈ యొక్క పంచగ్రహ పంచగ్రహ కూటమికి సంబంధించిన సమయంలో సమస్యల నుంచి బయటపడడమే కాకుండా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుతారు. మానసిక ప్రశాంతతను పొందేందుకు అవకాశం ఉంటుంది. శుభకార్యాలకై ప్రయత్నం చేస్తున్న వారు ఆలస్యంగా శుభవార్తలు వినే అవకాశం లభిస్తుంది. కాబట్టి పై పరిహారాలను చక్కగా ఆచరించండి. ఆనందకరమైన జీవితంలో జీవించండి.